Welcome to Teja T V News.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, మా మా గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు. నేను బైరన్బండ సర్పంచ్, శాలిగౌరారం మండలం బైరన్బండ. నా పేరు నరిగే ఆదాయ. ఈ దీని ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నరిగే నరసింహ గురించి మెయిన్గా మాట్లాడడం జరుగుతుంది. అతను చేసిన ఆగడాలు అనేది, అతను మన ఊరికి ఎంతోమందికి ద్రోహం చేసిండు. దళిత బిడ్డ అని చెప్పుకుంటుండు. ఆ దళిత బిడ్డ అని చెప్పుకోవడానికి నేను కూడా ఒక దళితుని, నేను అట్లా చెప్పుకుంటలేను. దళితులని చెప్పుకొని ఎంతమందికి న్యాయం చేసిండు, ఎంతమంది దళితులను రక్షించిండు. ఒక ద లేడీస్కి, ఒక అమ్మాయికి ఆమెను దారుణంగా హింసించడం జరిగింది. అదేవిధంగా పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేసినా కానీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాడు. వాళ్లకు వెనక ఎవరైతే అనుచరులు ఉన్నారో వాళ్ళ ప్రోత్సాహంతో, లేకుంటే ఇంకా ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్, శాలిగౌరారం నుంచి ఎవరైతే బ్యాక్గ్రౌండ్ ఉన్నారో వాళ్ళ ప్రోత్సాహంతో ఊర్లో ప్రజలందరినీ ఇబ్బంది పెట్టడం, రెడ్డలను తన ఇష్టం నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇంకా వేరే కులస్తులను కానీ ముదిరాజు వాళ్ళని కానీ, లేడీస్ భర్త లేని వాళ్ళని కానీ, ఇంకా చాలా విధాలుగా ఎంతోమంది దగ్గర అతను లంచాలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి. అట్లాంటివన్నీ మేము ప్రూఫ్ చేయడానికి ఇక్కడ జనాలు ఉన్నారు. వాళ్ళ దగ్గర అందరి దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఎందుకు ఇస్తారు అనేది వాళ్ళే జనాలే చెప్తారు. డబ్బులు ఎందుకు ఇస్తారు, ఎందుకు వసూలు చేస్తుండు, పింఛన్ ఇప్పిస్తాను పింఛన్ ఇప్పిస్తా అని చెప్పేసి అతని దగ్గర రెండు మూడు వేలు వసూలు చేయడం, నేను ట్రాన్స్ఫార్మర్ తెచ్చిన నా సొంత డబ్బులు అని చెప్పేసి అతని దగ్గర ఐదు వేలు వసూలు చేయడం, ఒక ట్రాన్స్ఫార్మానికి అట్లా వసూలు చేయడం, అతను సొంత ఇల్లుకే రెండు మూడు సార్లు బిల్లులు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక మహిళకు ఇల్లు లేదని చెప్పేసి వస్తే మన ఊర్లో ఉన్నటువంటి ఒక భవనాన్ని కూడా ఇయ్యడానికి కూడా వెనకాడిండు. ఆమెకు తా చాలా మాటలు మాట్లాడి కాళ్ళు మొక్కానికి పోయినా కానీ ఆమె ఇప్పుడు సాక్ష్యం చెప్పడానికి కూడా వెనకాడింది. నేను చెప్పను, నన్ను రేపు ఏమైనా చేస్తాడేమో అనే ఉద్దేశంతో ఆమె ఇప్పుడు సాక్ష్యం చెప్పడానికి ముందుకు రాలేదు, వెనకకి వెళ్ళిపోయింది ఆమె. అట్లాంటి చాలా సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఊరికి ఊర్లో ప్రతి ఒక్క వ్యక్తి అతని గురించి కేసు పెట్టలే, అంతవరకు పోలేదు. ఆమె పెట్టింది, పోయినా కానీ మళ్ళీ తర్వాతకి ఆమెను మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు సాక్ష్యం చెప్పడానికి రమ్మంటే కూడా ఆమె రాకుండా వెనకాడి ముందుకు ఇప్పుడు వెళ్ళిపోయింది, వెనక బ్యాక్ వెళ్ళిపోయింది. నేను చెప్పను నేను చెప్పను సాక్ష్యం మా అందరి ముందు చెప్పింది. ఇప్పుడు అందరు విన్నారు, ఇక్కడ ఉన్నటువంటి జనాలు మొత్తము ఆమె చెప్పిన మాటలు మొత్తం విన్నది. కాకపోతే మేము రికార్డ్ చేయలేదు, చెప్దాం అనుకున్నాం కానీ ఆమె నోటితో చెప్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఆమె చెప్పకుండా వెళ్ళిపోయింది ఆమె మాకు. అట్లా లేడీస్ ఎంతోమంది భర్త లేని వాళ్ళను ఇంకా ఉన్న వాళ్ళు రమ్మంటే రాలేదు. ఎందుకంటే మాకు నెక్స్ట్ ఫ్యూచర్లో మేము ఒక్కళ్ళనే ఉంటాం, మాకు భర్త లేడు, మేము ఇంట్లో ఒక్కళ్ళనే ఉంటాం, మమ్మల్ని వచ్చి ఏం చేస్తాడో అనే భయంతో ముందుకు రాక సాక్ష్యాలు చెప్పలేక వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పిస్తా అని చెప్పేసి డబ్బులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ట్రాన్స్ఫారం ఇప్పిస్తా అని చెప్పేసి ట్రాన్స్ఫారం తీసుకొచ్చి ఒకరొకరు ఐదు ఐదు వేలు, పదివేలు, పదమూడు వేలు ఇచ్చిన వాళ్ళు వెనక ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు మాట్లాడతారు వాళ్ళు.
ఎంపీ గారి కోటలు వచ్చినా కానీ ఆయన సొంతంగా నేను తెచ్చినని చెప్పేసి చెప్పుకొని డబ్బులు తీసుకోవడం అట్లా జరిగింది. ఇంకా చాలా ఇప్పుడు నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇప్పిస్తానని చెప్పేసి చాలా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోవడం కూడా జరుగుతుంది. అట్లా చేస్తున్నాడు ఆయన. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేస్తే ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క అభ్యర్థిని అడగండి, ప్రతి ఒక్క లేడీస్ని అడగండి, జెంట్స్ని అడగండి, స్టూడెంట్ని అడగండి, అతని గురించి చెప్తారు. ఆయన చెప్పుకుంటున్న దళితుని దళితుని ఏ దళితునికి న్యాయం చేసిండు? ఏ ఒక్క దళితుని రమ్మని చెప్పండి. ఆయన ఎవరికి న్యాయం చేసిండో, ఎవరిని తన ఎంట తిప్పుకుండో, ఎవరికి పది రూపాయలు ఇచ్చిండో. ఎస్సీ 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 వాళ్ళ దాంట్లో రమ్మని చెప్పండి. అతను వెనకబడి ఒక సొంతంగా బండి వేసుకొని పొమ్మని చెప్పండి. ఆయన నా సొంతంగా అతను సొంతంగా వెళ్ళమని చెప్పండి. రాలేడు. దేనికి రాలేడు? ఏమైనా పోలీస్ స్టేషన్ల చుట్టూ అక్కడిక్కడ చుట్టూ తిరిగి నేను పోలీస్ స్టేషన్ నా రాజ్యం ఉంది, నాకు వెనక సపోర్ట్ ఉంది, నేను ఏమైనా చేయగలుగుతాను అని చెప్పేసి ఇక్కడ మాట్లాడు, అక్కడనే మాట్లాడతాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు బాధితులు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి. వాళ్ళు ఏమన్నో ఎవరో రెండు డబ్బులు ఇచ్చారో వాళ్ళు కూడా చెప్తారు. ఇవన్నీ ఇట్లాంటివన్నీ ముందుగా రిపీట్ కావద్దు, అతని పైన చర్య తీసుకోవాలని మేము కూడా అతనికి ఎలాంటి సహకారం చేస్తలేము. అతను కావాల్సుకొని మా మీద రూమర్లు చేయడం, మళ్ళా ఎమ్మెల్యే కాడికి పోయి వచ్చినా, అడిగి పోయి వచ్చినా, ఇడికి పోయి వచ్చినా అని మన బస్ స్టాండ్ సెంటర్కి వచ్చి తొడగొట్టి వాళ్ళు ఏం చేయలేరు, నేను ఒక్కనే చేయగలుగుతా, ఏదైనా నేను ఒక్కనే సాధించగలుగుతా అని చెప్పుకుంటుండ అతను.
మరి బాధితులందరితో పిటిషన్ రాయించి పోలీస్ స్టేషన్ కంప్లైంట్
బాధితుల దగ్గర నుంచి ఇంత దగ్గర పిటిషన్ తీసుకోలే, వాళ్ళే స్వయంగా చెప్తారు, మీకు మీడియా మిత్రులకు చెప్తారు. తర్వాతకి ఏమనేది రియాక్షన్ అనేది తర్వాతకి వస్తుంది.
ఫస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వాలి కదా మరి.
పోలీస్ స్టేషన్లో కూడా వెళ్తాం, టైం వస్తుంది, దానికి కూడా ఒక టైం వస్తుంది. ఎందుకంటే సామరస్యంగా పోయి చెప్దామనుకున్నాం, చెప్పినాం, అయినా కానీ వినకుండా ఇప్పటిదాకా ఈయన చాలా మాటలు తిట్టినారు. ఆడ మన ఎంపీ గారు వచ్చిన కాడ ఆడ ముందు మాట్లాడితే నువ్వేం చేస్తావురా పో, నీదా ఈ ఊరు నీదారా, నువ్వేం చేస్తావురా అని మాట్లాడే సందర్భాలు మీ అందరం సాక్ష్యం. మా గ్రామ అధ్యక్షుడిని అట్లాంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఆడేం చేస్తాడు, ఇప్పుడు చేస్తున్నావు రాజకీయం, నువ్వు చిన్నోడు ఆడేం చేస్తాడు రాజకీయం అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అంటే రాజకీయం అంటే ఏంది? పైసలు తీసుకోవడం రాజకీయం అంటే? ఇట్లా ప్రజలకు అన్యాయం చేయడం రాజకీయం అంటే? చదువుకున్న వ్యక్తి రాజకీయం చేయొద్దా? చదువుకున్న వ్యక్తి రాజకీయం చేయొద్దా చెప్పండి? అన్యాయం చేసి డబ్బులు ఇస్తానని చెప్పి పైసలు తీసుకోవడం రాజకీయమా? అదేనా నీ నలభై ఏళ్ళ రాజకీయ జీవితం? చెప్పాలా మాకు సమాధానం. నీ నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో నువ్వెవరికేం చేసినావు? ఎంతమంది గ్రామస్తులందరూ తీసుకురా, నీ వెనకమంటే తీసుకురా, ఎవరెవరికి ఏం చేసినావు లైన్ పంటి మాట్లాడిపి. మేము మేము ఉంటాం, అన్నీ ఉంటాం. ఇంతమంది కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారు, ఈ అభ్యర్థులు ఈ అభ్యర్థులు వాళ్ళ వెనక ఎందుకు పోలేదు? నీ వెనక ఎందుకు రాలేదు? నరగ నరసింహ నీ వెనక ఎందుకు రాలేదు? ఇప్పుడు కూడా రప్పి, మేము రెడీ. కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఉంటావా ముందు, మేము లేదంటే మేము తప్పుకుంటాము, లేకుంటే నువ్వే రాజ్యం వెళ్తా అంటే ఏలు.
మేము దేనికైనా రెడీ ఉన్నాం. చెప్పడం కూడా జరిగింది, ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది, ఎంపీ గారికి చెప్పడం జరిగింది, మన సమరారెడ్డికి సమరం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అతను కూడా చెప్పడం జరిగింది. అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎలక్షన్లు అయిపోయినాక ఒక నెల మన జిల్లా అధ్యక్షుడు సస్పెండ్ చేయడం జరిగింది. అయినా కానీ కాంగ్రెస్ పార్టీలోనే తిరుగుతున్నాడు, కావాల్సుకొని వస్తున్నాడు. మాకన్నా ముందుగానే ఆయనకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతున్నాయి. అది ఎలా వెళ్ళిపోతున్నాయి మరి ఎవరిస్తారో మాకైతే తెలియదు. ఈ గ్రామాన్ని చాలా వరకు ఆయన ద్వారా అభివృద్ధికి కాకపోవడానికి కారణం కూడా ఆయననే. ఎందుకంటే అతని వల్ల నరిగొల్ల అంటే పేరు పోయిపోయింది. ఏం పేరు పోయింది? వీళ్ళు దొంగలు. అతని వల్ల మేము మాట్లాడవలసి వస్తుంది. మా నరిగ ఫ్యామిలీ మొత్తం అతని వల్ల మేము మాట్లాడవలసి వస్తుంది. అందుకనే అట్లాంటిది లేకుండా నిర్మూలించాలనేదే ఉద్దేశంతోనే నేను సర్పంచ్గా గెలవడం జరిగింది. అందరి సహాయ శక్తులతో గెలవడం జరిగింది. ఇప్పటికి కూడా నేను ప్రజలకు న్యాయం చేయడానికే వార్డు మెంబర్ కూడా పడినటువంటి ఓటు డెబ్బై ఓట్లు. నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను ఫోన్ చే పోటీ చేస్తా, రెబల్గా పోటీ చేస్తా. కాంగ్రెస్ నుంచి రెబల్గా పోటీ చేసి ఎన్ని ఓట్లు వచ్చినాయి? డెబ్బై ఓట్లు వచ్చినాయి. డెబ్బై కూడా వల్లే ఇంకా తక్కువనే పడ్డాయి.
మొన్న మీ సర్పంచ్ ఎన్నికల్లో నీకు సహకరించలేదు ఆయన?
సర్పంచ్ ఓట్లు ఎలక్షన్లో నాకు సహకరిస్తాను చెప్పిండు, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకుండు. కానీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులతో తిరిగిండు, టీఆర్ఎస్ అభ్యర్థులతో తిరిగి కాంగ్రెస్ ఓడిపోయినా పర్వాలేదు కానీ టీఆర్ఎస్ గెలవాలి అని చెప్పేసి ముసుగేసుకొని పోయి ఇంట్లో చెప్పిన రోజులు ఉన్నాయి. మేము ఉన్నాము, చాలామంది చూసిర్రు.
ఎన్నికలు అయ్యేటప్పుడు
ఎన్నికలు అయినప్పుడు అన్నీ చేసిండు, ఎన్నో కుట్రలు పడినాడు, ఎన్నో చేసిండు. కానీ మేము ఇప్పుడు మా ఇప్పుడు తిట్టినవి కూడా చాలా రికార్డులు ఉన్నాయి. ఇంతకుముందు కాడ కూడా ఈయన తిట్టిన మా మా గ్రామాధ్యక్షుడు శంకరయ్యను తిట్టినవి కూడా రికార్డులు ఉన్నాయి.
అవి వద్దులే కానీ చెప్పు శంకరయ్య.
My- mic ఆయనకి ఇచ్చేసి చెప్పండి, ఏమైంది?
మాకు నాలుగు మోటార్లు ఉన్నాయి సార్. నాలుగు మోటార్లు ఉంటే ఇరవై వేలు కావాలండు. పదమూడు వేలు ఇచ్చినాం. మళ్ళీ ఏడు వేలకు సుఖం నిన్ననే అడిగిండు నన్ను. ఆ మోటార్ల పాలు ఆయన సుఖం ఉంది.
ఆయన అంటే ఎవరైనా?
నరే నరసింహ.
దేనికోసం ఇచ్చారు?
ట్రాన్స్ఫరానికి ట్రాన్స్ఫర్ అది తెచ్చిండ్రు, ఇది కొనబోయిండ్రు. మళ్ళీ మా పైసలు ఇవ్వకుంటే మర్యాద దక్కదు ఇచ్చామమ్మా, ఏడు వేలు నాకు ఇవ్వాలి. కుందూరు మళ్ళీ ఇచ్చిండు, రామరెడ్డి ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఇవ్వమని పోయిండు నిన్న పొద్దున నరగ నరసింహ అడిగిండు.
నిన్న కూడా అడిగిండు,
నేను నిన్న ఊరు పోయి వచ్చినా రాగానే వచ్చిండు అడిగిండు.
ట్రాన్స్ఫారంకి పైసలు ఇయ్యి, లేకపోతే మోటార్
ఈ
డీడీ కట్
ఎక్కేస్తా.
మా మా మర్యాద దక్కదు అనుకుంటా పోయిండు.
మీ మీద మీ పేరు మీద డీడీ కట్టలేదా ట్రాన్స్ఫారానికి?
కట్టినాం రెండు డీడీకి నేను ఇచ్చిన, నా మా నాయనది ఉంది, నాది ఉంది.
మరి ఆ డబ్బులు ఎవరు ఇచ్చారు? ఆ డీడీ డబ్బులు కాకుండా ఈయనకు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చిరా?
డీడీ డబ్బులు కాకనే ఎక్స్ట్రా డీడీ డబ్బులు ఎప్పటి సందం ఉన్నది. కానీ ఇవి మొన్న ట్రాన్స్ఫర్ తెచ్చిండని పదమూడు వేలు తీసుకుండు. ఇంకా ఏడు వేలు వస్తాయని కొట్లాట చేస్తుండ్రు.
నా పేరు మురళీధరు. నేను బైరన్మడ బండ గ్రామంలో పాస్టర్గా చేస్తాను. అయితే ఏమైందంటే మా మా మేనమామ ఆయన నరగనరసింహ అంటే మా మేనమామే. అయితే ఇప్పుడు మా అంతా మేము పాల భాగస్తులు అంతా బాయి కాడ ఒక్కడ ఉండాలి అంతా. అయితే ఏమైంది, ఈ ట్రాన్స్ఫర్ అనేది ఫ్రీగా వచ్చింది.
అరవై మూడు ట్రాన్స్ఫారం తీసుకుపోయి వంద ట్రాన్స్ఫారం వాళ్ళు ఏడి గారు ఈ గారు అందుతోని మన ఎం ఎంపీ గారితో ఎమ్మెల్యే గారితో లెటర్ ప్యాడ్ లెటర్ రాపించుకొని తీసుకుపోయి ఫ్రీగా తెచ్చిండు. ఫ్రీగా తెచ్చిన ట్రాన్స్ఫార్మర్ ఏం చేసిండు, ఫస్ట్ మూడు వేలు మూడు వేలు అన్నాడు. మూడు వేలు అయిపోయి మళ్ళీ ఐదు వేలు చేసిర్రు. వీళ్ళు గ్రామస్తులను ఈడ ఒక ఇద్దరిని పట్టుకుండు, మంచిగా మంచి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్న బాగస్తులు వాళ్ళు. ఆ ఇద్దరు ఏం చేసిర్రు, వాళ్ళు గట్టిగా మాట్లాడతారు కానీ వాళ్ళు పెద్దలే మాట్లాడారు కానీ నేను ఏం చేస్తామని వాళ్ళకు కూడా మేము బిడపడి ఏం చేసినామంటే మేము పదమూడు వేలు ఇచ్చినాం నాలుగు మోటార్ల పేరు మీద. పదమూడు వేలు ఇచ్చినాక ఇంకా ఏడు వేలకు మా మా అమ్మను శనం శనం అడిగి ఇబ్బంది పెడుతుండు. మరి పైసలు అడుగు ఇస్తావా ఇవ్వా, బాగుండదు అక్క, మరి పైసలు ఇవ్వాలని అడుగుతుండు. అడుగుతుంటే నా చేత కాదురా, నాకు అట్లా లేవురా అని ఏమంటుంది. మరి దీని మీద మీరు చర్య చేసుకొని మా ఇచ్చిన పైసలు కూడా మాకు ఇప్పించాలని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఏమన్నా ఇటువంటి ఆటంకాలు ఎన్నో చేసిండు కానీ ఆయన చెప్పుకుంటట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇక అవన్నీ చెప్తే ఇప్పుడు బాగుండదు. ఇప్పుడు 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 జరిగిన వచ్చిన వరకే మాట్లాడుతున్నా అంతే.
రామలింగు ఎరకలేరి ఆడ ముగ్గురం కూర్చున్నాం. కూర్చుంటే బొమ్మలపల్లి రామలింగం ఏమన్నాడంటే, ఏ పింఛను నాకు రెండు వేలు ఇస్తే ఇప్పించిండు, నీకు కూడా రెండు వేలు ఇస్తే ఇప్పిస్తాడని ఆయన అన్నాడు. అనగానే నేను తెచ్చిచ్చిన తెచ్చిచ్చిన తెచ్చి రెండు వేలు తెచ్చిచ్చిన బొ నరక నరసింహకి ఇచ్చిన రెండు వేలు ఇచ్చిన.
తెచ్చి ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు? నరిగి నరసింహకు రెండు వేలు ఇచ్చినావా?
ఇచ్చినాక ఏం నరసింహ పింఛను ఏమని అంటే, ఇప్పుడు కొత్త పింఛను లేవు, వచ్చినప్పుడు ఇప్పిస్తలే అన్నాడు. కథం అంతే. ఇక దీని కొరకు పింఛను ఇప్పిస్తానని తీసుకుండు. నెలలు అయింది.
ఏం కావాలి? నీ డబ్బులు నీకు కావాలన్నా? ఏం కావాలి?
ఏదైనా అవుతుంది, డబ్బులు ఇచ్చినా ఏం లేదు, లేకుంటే పింఛను ఇప్పించినా ఏం లేదు.
అమ్మ పైరన్ బండ సాలి గౌరారం. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది ట్రాన్స్ఫారం తెచ్చిండు. మరి మేము ఆయన పైసలు తెచ్చింది తెలియదు, ఒట్టిగా తెచ్చింది తెలియదు మాకు. ఐదు వేలు ఇవ్వాలి ఇవ్వాలని తలుగుతుండు రెండు నెలల నుంచి. ఇక నేను ఇక మధ్యలో ఎన్నిసార్లు అనుకుంటామని ఐదు మూడు వేలు ఇచ్చిన. ఇచ్చినాక ఇక నెల అయిపోయింది. నెల అయినాక మళ్ళీ నిన్న అడిగిండు, మొన్న అడిగిండు డబ్బులు ఇవ్వమని. ఇక నేను లేవు అని చెప్పిన.
ఎవరు అడిగిర్రు?
నరిగ నరసింహ
దేని గురించి అడిగిండు?
ట్రాన్స్ఫారం గురించే
ఆ ట్రాన్స్ఫారం ఫ్రీగా వచ్చిన ట్రాన్స్ఫారం గురించి పైసలు అడిగిండు,
పిరిగా వచ్చిందని కూడా అడుగుతూనే ఉండు. ఇక మరి మాకు తెలియదుగా అది ఎట్లా వచ్చింది ఏం కథ అని తెలియదు.
తెలియకుండా ఇచ్చారు.
తెలియక ఇచ్చిన మూడు వేలు అయితే.
ఇంకా కూడా అడుగుతుండు,
అడుగుతుండు, నిన్న అడిగిండు, మొన్న అడిగిండు. అడిగితే ఇయ్యలే ఇయ్యలేదు నేను.
అయ్యమని ఫోన్ చేస్తాడు.
అది ఫ్రీగా వచ్చిందని ఎవరు చెప్పారు మీకు?
చెప్తారు కదా సార్ ఇప్పుడు వచ్చిందని.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తారు? సర్పంచ్ చెప్తాడు, వాళ్ళు చెప్తారు.
ఫోటో పెట్టుకున్నాడు ఉంది.
మేమేం అడగలే సారు.
చదువుకున్న వాళ్ళకు అన్నీ తెలుస్తాయి, చదువుకోని వాళ్ళకు ఏం తెలుస్తుంది?
అన్నీ తెలుస్తాయి, మాకేం తెలుసు.
మాది బైరమండ. నరగ నర్సయ్యకు ముప్పై వేలు ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మి చేపిస్తాను. ముప్పై వేలు తీసుకున్నాక సంవత్సరంన్నరకు వచ్చింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది ఆయనకు ముప్పై వేలు ఇచ్చి.
వచ్చినాయి. ముప్పై వేలు ఇస్తే చేసి పెట్టిండు.
ఎన్ని వచ్చినాయి అమ్మ నీకు కళ్యాణ లక్ష్మి కింద?
లక్ష రూపాయలు సార్.
ఎన్ని రోజులకు?
ఆయనకు ముప్పై వేలు ఇచ్చినాక సంవత్సరంన్నరకు వచ్చినాయి.
అంటే ఏ సంవత్సరంలో?
ఇంకా మాకు తెలియదు సార్.
ఎన్ని సంవత్సరాలు నీకు డబ్బు చెక్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఎందుకు నువ్వు పెళ్లి చేయకుండానే ఉత్తగా కార్డు చే కార్డు ప్రింట్ చేసి ఇచ్చినావా? ముప్పై వేలు ఏమిటికి ఇచ్చినావు?
ఐదు సంవత్సరాలు అవుతుంది మా బుజ్జి పెళ్లి చేసి.
ముప్పై వేలు ఏమిటికి ఇచ్చినావు అంటున్నా.
కళ్యాణము చేసిన సార్.
పెళ్లి చేయలేదా? కార్డు ఉత్తదే కార్డు కొట్టించి ఇచ్చినావా? చెరిసగం భాగమైంది మీకు.
తెల్ల
చెప్పు, గట్టి చెప్పు, ఏం కాదు.
నీకు సంవ ఏ ఏ సంవత్సరంలో వచ్చిందమ్మా చెక్కు?
అడిగింది ఇచ్చినావా లేకుంటే నువ్వే ఇచ్చినావా, ఎట్లా ఇచ్చినావా అది చెప్పు.
ఏ సంవత్సరంలో వచ్చింది చెక్?
సంవత్సరంన్నర పట్టింది. సంవత్సరం మీద ఆరు నెలలకు.
పెళ్ళైనా సంవత్సరం, పెళ్ళి ఐదు సంవత్సరాలు అవుతుంది. చెక్ వచ్చి సంవత్సరం, పెళ్ళైనాక సంవత్సరంన్నరకు వచ్చింది.
మూడు మూడున్నర.
మీకు తెలియదా మరి కళ్యాణ లక్ష్మి చెక్కు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని?
తెలియదు సార్, మేము చదువుకోలే.
మీ కాకు పెళ్లి చేసిన వాళ్ళు ఎవరైతే మీ పాపనో బాబో ఎవరు చదువుకోలేదా?
మా పాప చదువుకుంది కానీ ఇక మాకు అంత తెలియదు కదా సార్. బ్యాంకుల చుట్టూ, మండలం ఆఫీసుల చుట్టూ తిరగడం ఎక్కడ తెలియదు కదా.
ఉమ్.
ఈ బైరమ్మని వదిలిపెట్టి ఎక్కడ ఏం పోలే.
మీ ఊర్లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఎవరు వాళ్ళ ఇట్లాంటి స్కీమ్స్కి అప్లై చేసుకోలేదా?
చేయలేదు సార్, మా పాపకే.
అంతేనా? సరే.
నీ పేరు చెప్పు ఫస్ట్.
ఊరు పేరు.
రామరెడ్డి, బైరన్ మండ మండలం, చాలిగౌరవం. అదే బ మాకు ఓవర్లోడ్ లోడు ఎక్కువ ఉందని ఓవర్లోడ్ కింద టా ట్రాన్స్ఫారం వస్తుందని అప్లికేషన్ పెట్టుకున్నాం, పెట్టినాం. అదే అప్లికేషన్ పెట్టినాక పెట్టినాం వచ్చి వస్తుందని అప్ప ఇక నరిగ నరసింహ దానికి పైరోగా చేసి నేను నేను ఎంఏ ఎంపీ కాడికి పోతున్నా, ఎమ్మెల్యే కాడికి పోతున్నా, ఇట్లా ఖర్చులకు పైసలు కావాలంటే సరే నేనైతే ఇచ్చిన. ఫస్ట్ ఒకసారి రెండు వేలు ఇచ్చిన, ఒకసారి రెండు వేలు ఇచ్చిన, అట్లా ఇచ్చుకుంటూ వచ్చిన. ఆ తర్వాత అందరు కలిసి ఏం చేసిండ్రంటే మోటార్కి ఇన్ని పడతాయి, మోటార్కి ఐదు వేలు పడతాయి అంటే సరే అని నేనైతే ఫస్ట్ ఇచ్చిన. అప్పుడు ఇచ్చినాక వచ్చింది ట్రాన్స్ఫారం వచ్చింది. వచ్చిన తర్వాత తలా అన్ని వసూలు చేసిండు. చేసినాక మళ్ళా ఇప్పుడు కొంతమంది ఇవ్వలేదని వాళ్ళని కూడా ఇక అంటారు. నేను మొత్తం నేనైతే ఇచ్చేసిన,
ఎంత ఇచ్చినావు మొత్తం?
నేను పదివేలు ఇచ్చేసిన.
ఎన్ని మోటార్లు?
నాయి రెండు మోటార్లు.
రెండు మా ఒక్కొక్క మోటార్కి ఐదు వేలు పదివేలు ఇచ్చినావు.
మొత్తం ఆ ట్రాన్స్ఫార్మర్ కింద ఎన్ని మోటార్లు, ఎన్ని ఎకరాలు పడతాయి, ఎంతమంది రైతులు?
ట్రాన్స్ఫారం కింద పద్నాలుగు మోటార్లు ఉన్నాయి. ట్రాన్స్ఫారం కింద పద్నాలుగు మోటార్లు, పద్నాలుగు మోటార్లకు ఐదు ఐదు వేలు చొప్పున వసూలు చేయాలని అని అన్నీ అన్నాడు. అనుకున్నాం కూడా. మళ్ళీ అందరం ఇద్దరు ముగ్గురం కూడా కూడి అన్నాడు, ఇద్దరు ముగ్గురు ముందరనే. ఇప్పుడు ఇటు నాలుగు మోటార్ల భిక్షమ్మ అని ఆమె ఉంది, మల్లారెడ్డి వాళ్ళు కుందూరు మల్లారెడ్డి అని ఆయన ఆయన ఉన్నాడు. వాళ్ళందరి ముందరనే మాట్లాడినరు. మాట్లాడితే మరి సరే మాట్లాడినరు కదా అని నేను మాత్రం ఇచ్చేసిన ఫస్టే. తర్వాత ఇంతవరకు మాకు ఫ్రీగా వచ్చిందని తెలియదు. అంటే ఆయన పరోగా నేను పోతున్నా, నేను ఇడికి పోతున్నా, ఎమ్మెల్యే కాడికి పోతున్నా, ఎంపీ కాడికి పోతున్నా అంటే మాత్రం పైసలు ఇచ్చేసిన, నేను ఇచ్చేసిన. వాళ్ళ తతి తర్వాత ట్రాన్స్ఫారం వచ్చినాక వాళ్ళు కొన్ని కొన్ని ఇచ్చిండ్రు.
ఇప్పుడు పద్నాలుగు మోటార్లు అంటే ఇప్పుడు రెండు ట్రాన్స్ఫర్లు వచ్చినాయా?
ఒక్కటే అరవై మూడు ఉండే, అరవై మూడుకు వంద ట్రాన్స్ఫారం, అరవై మూడు సరిపోతలేదని పద్నాలుగు ఉన్నాయి కదా, అయితే దాని మీద ఓవర్లోడ్ కింద దా ట్రాన్స్ఫారం అది పెట్టి వచ్చింది.
కేవీ పెంచిందా?
మరి నీ ఆధార్ కార్డు తోటి డీడీ తీయలేదా నువ్వు?
డీడీలు మేము ఇంత ముందే కట్టుకున్నాం డీడీలు.
పాత ట్రాన్స్ఫారం కట్టుకున్నాం, కేవీ పెంచింది ఇది అంతే.
పా అంతే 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 ఓవర్లోడ్ కింద పా పాత టా పా ఉన్న ట్రాన్స్ఫారాన్నే అరవై మూడును వంద చేసిండు అంతే.
ఆ ట్రాన్స్ఫారం ఓవర్.
సరే.